తప్పుడు థంబ్నైల్స్ లో ఆడబిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నాడంటూ సోషల్ మీడియాలో Mahaa News MD talcum powder వంశీపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీకు సారీ చెప్పాలా, బొమ్మవుతావు జాగ్రత్త అంటూ నేరుగా సవాలు విసురుతూ తెలుగు ప్రజానీకానికి అసలు ముందు నువ్వే సారీ చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కేటీఆర్ తో పాటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్, టిక్ టాక్ లో ఫేమస్ అయిన ఉప్పల్ బాలు, కామెడీ డాన్స్ చేసే గోపి అంకుల్ కూడా సారీ చెప్పాలా నీకు అంటూ నెటిజన్లు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. నువ్వే పెద్ద పాపం చేశావు, పైగా నీకు సారీ కేటీఆర్ చెప్పాలా అంటూ నిలదీస్తున్నారు. నీవు పెట్టిన స్క్రీన్ షాట్లు శాశ్వతాలు, ఇప్పుడు డిలీట్ చేస్తే ఏం, భవిష్యత్తులో దొరికితే రియాక్షన్ వీడియోలు ఖాయం అని హెచ్చరిస్తున్నారు. ఎవరికి అధికారం శాశ్వతం కాదని వంశీని సమర్థించే వాళ్లు రేపు కుర్చీ కోల్పోతే అతని పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. చివరకు వంశీనే థంబ్నెయిల్ గా మిగిలిపోతాడని వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదని, రాబోయే రోజుల్లో న్యూస్ ను న్యూస్ గా ప్రజెంట్ చేయాలని, వాస్తవాలు చెప్పకపోయినా పర్వాలేదు కానీ వ్యక్తిగత విషయాల జోలికి పోకుండా ఉంటే మంచిదని హితవు పలుకుతున్నారు. సారీ కోరే అర్హతే వంశీకి లేదని స్పష్టం చేస్తూ ఒకటే అడ్వైస్, టాల్కం తగ్గించు వంశీ, న్యాయమే నీ దూల తొలగించే నిజమైన పౌడర్, పూసుకుని తరించాలని సూచించారు.
ఇంత జరిగింది, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? చాలా వరకు మొత్తం నష్టం అయితే జరిగింది.
ఖచ్చితంగా నేనైతే ఆయన ప్రజానాయకుడిగా కావాలి అనుకుంటే, ప్రజానాయకుడిగా ఎదగాలి అని అనుకుంటే ఆయన వైపు నుంచి నేను క్షమాపణ కోరుకున్నా, అపాలజీ కోరుకుంటున్నా. నేను కేటీఆర్ గారికి అదే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు.